నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్రరాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 21వ తేదీ నుంచి 27 తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రతి చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు, నిలదొక్కుంటారు. కానీ కొంచెం కోర్టు వ్యవహారాలు ఏమన్నా ఉంటే కొలిక్కి వస్తాయి. రుణాలు కూడా తీర్చే అవకాశం వస్తుంది, భయపడకండి. దేనికైనా సరే భయపడి మనం సాధించేది ఏమీ లేదు. ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ అప్పుడప్పుడు కొంచెం చికాకు, ఉద్రేకం పెరుగుతూ ఉంటుంది. భార్య కూడా కొన్ని మాటలు శ్రీమతి గారి మొండి వైఖరి మీకు ఎంతో చికాకు కలిగిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా చదువుల్లో రాణిస్తారు అని అనుకుంటారు, కానీ వాళ్ళు కూడా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనసుకి ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి టైంని జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు మీకు మీ ఇష్టదైవాన్ని నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా పురోగతి కానవస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వ్యవహారాన్ని కూడా చక్కబెట్టుకుంటారు. కాపురాన్ని కూడా చక్కగా సర్దిద్దుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా చాకచక్యంగా ఉంటారు, హుషారుగా తిరుగుతూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. వృషభ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. టైం తగ్గట్లుగానే మీరు వ్యవహరించాలి. కానీ ఆర్థికంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టుకోకండి. పెట్టుకున్నట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. పొదుపు చేయాలని ఆలోచన కూడా కొంచెం చూసుకుంటూ ఉండండి. ఎంత వచ్చినా కూడా దాని డబ్బుని జాగ్రత్త చేసుకోవడం అనేది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సినది ఫస్ట్. అందుకని ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఏ భయం పడక్కర్లేదు. కానీ భార్యాభర్తలు ప్రతి విషయానికి కూడా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకొని మెలుగుతుంటారు కాబట్టి భయపడకుండా హ్యాపీగా జీవనాన్ని గడుపుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని లేకుంటే ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి, అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి మంచి ఊహాగానాలు వెళ్తూ ఉంటారు. కొత్తగా జంటలు కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. వివాహ ప్రయత్నం చేసిన అందరికి కూడా వివాహాలు అయిపోతాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ బ్యాంకు రుణాలు కూడా తీరుస్తారు. పిల్లల్లో కూడా సందడి కానవస్తుంది. కానీ అన్నీ చేస్తూనే ఉన్నాం, బాగానే ఉంది కానీ అనుకుంటుంటారు. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బంది ఆస్కారం ఉంది, జాగ్రత్త పడండి. రుణాలు తీరుస్తారు. కానీ ఎప్పుడైనా సరే దైవారాధన నమ్ముకోండి. దైవాన్ని నమ్ముకొని కనుక ప్రతి కార్యక్రమం చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. మీరు చక్కగా సాయిబాబాని నిత్యము పారాయణ చేయండి. ఆయన స్తోత్రాన్ని చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి జల్సాలు సరదాలు ఎక్కువగా ఉంటాయి. దాంతో ఏంటంటే ఆర్థికంగా డబ్బు జాగ్రత్త చేద్దాము, పొదుపు పెట్టుకుందాం అనే ఆలోచన తక్కువగా ఉంటుంది. ఆహార నియమాలు కూడా పాటించరు. ప్రతి కూడా అన్నిట్లో కూడా చూడాలి, తినాలి అనే ఆలోచన భావన ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు కూడా మితిమీరిపోతూ ఉంటాయి. అనుకున్న దానికంటే అయ్యేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. అందుకని జాగ్రత్తగా చేసుకున్నట్లయితే కర్కాటక వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. వివాహం చేసుకున్న ఎవరైనా సరే మంచిగా ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా శాంతి, సహనం, ఓర్పు అన్నీ కూడా సహజంగా ఉంటాయి. భార్యను పెట్టే భర్త, భర్తను పెట్టే భార్య అన్నట్లుగా కూడా ఇద్దరు బాగా లీడ్ చేస్తూ ఉంటారు. ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో ఏకగ్రహిస్తారు. చదువు కూడా బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ చేయండి. లేకుంటే కనీసం రోజు ఒకసారి సరే దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ ఉండవు. ఎందుకంటే అందరితో బాగానే ఉంటారు, అందరిది సమానంగా చూస్తారు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. ఎరుపు ధాన్యాలు ఏమైనా సరే కందులు, మినుములు, కందులు, మిరప నూనె ఇట్లాంటి వ్యాపారాలు చేయండి. చేసినట్టయితే బాగా కలిసి వస్తుంది. కన్జ్యూమర్ ఐటమ్స్ ఏమైనా సరే మంచిగా వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఆలోచన జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ఆలోచిస్తారు. చదువుల్లో కూడా మంచి రాణింపు వస్తుంది. చదువులు కూడా బాగా చదువుకుంటారు. మాస్టర్స్ చేస్తారు. ప్రతి ఎడ్యుకేషన్లో కూడా మాస్టర్ చేయడానికి ముందుంటారు. ఈ సింహరాశి వాళ్ళకి భయం అంటూ ఏమీ లేదు. కానీ జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు కూడా అన్ని విధాల్లో కూడా మంచి ప్రతిదీ డెవలప్ చేసుకోవాలి, అభివృద్ధి అవ్వాలని ఆలోచనతో గోల్ రీచ్ అయ్యే వరకు సాధిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదానికి కూడా చేస్తాము అనే ఆలోచనని, భావాన్ని మనసులో పెట్టుకుంటుంటారు. కానీ చేయొచ్చేటప్పుడు కొంచెం ఆలోచిస్తారు. ఆలోచన బయట పక్కన పెట్టేసేసి కనుక మీరు చేయాలనుకున్న చేసినట్లయితే ఇది మంచి మార్గం భగవంతుడు చూపిస్తాడు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, దైవారాధన చేసుకుంటూ ఉండండి, దేవాలయాలు దర్శిస్తుండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి బుద్ధి కుశలం చాలా బాగుంటుంది. అన్యోన్యంగా ఉంటారు. భార్యాభర్తలు కూడా అలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. కానీ వీళ్ళకి తొందరపాటుగా ప్రతి నమ్ముతూ ఉంటారు. నమ్మి అందరు చెప్పింది నిజమే అనుకుని ముందుకెళ్తూ ఉంటారు. కానీ లౌకికం తక్కువగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా చెప్పాలి అనే ఆలోచన ఉంటుంది, కానీ లౌకికం ఉండదని చెప్పేసుకుంటారు. మనసు ఏది దాచుకోరు. ఆవగింజ కూడా దాగదు అంటారు కన్యారాశి వాళ్ళకి. అంతా ఈ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. మనసులో భావన ఈజీగా ఎదుటి వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంటాయి. కానీ ఎక్కువ సంఘంలో మంచి గౌరవ గౌరవం మంచిగా ఉంటుంది. మంచి పేరు గడిస్తూ ఉంటారు. మంచి మంచి అవార్డ్స్ తీసుకుంటారు. ఈ కార్యక్రమాలు ఏదైనా సరే కన్యారాశి వాళ్ళకి సంఘంలో మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కానీ పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా కలిసి వచ్చే కాలం. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ పనైనా సరే జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అమ్మవారిని ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీ అష్టోత్తరం కానీ స్తోత్రం కానీ పారాయణ చేయండి. చేసినట్టయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి రవాణా రంగాల వాళ్ళకి కలిసి వచ్చే కాలం. కళాకారులకు, కళాహృదయులకు కూడా అందరికి కూడా బాగుంటుంది. క్రీడాకారులకు కూడా కలిసి వచ్చే కాలం. ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వెళ్ళే వాళ్ళకు కూడా టైం చాలా బాగుంది కాబట్టి ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అనుకున్నవన్నీ సాధిస్తారు. కానీ విజయం అనేది మంచిగానే ఉంటుంది. మనం దాన్ని తెచ్చుకోవాలంటే మనం కష్టపడాలి. కష్టపడితే ఫలితం తప్పకుండా భగవంతుడు మనకు అందిస్తాడు. ఎప్పుడైనా సరే చూడండి, కష్టే ఫలి అంటారు. కష్టాన్ని మనం పడితేనే ఒక గోల్ రీచ్ అవ్వగలుగుతాం. ఈ తులారాశి వాళ్ళకి కష్టపడాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే కష్టపడకుండా ఏ పని అవదు. కష్టపడండి, అనుకున్న పనులు సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు అమ్మవారిని పూజ చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకున్నట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది. అప్పుడప్పుడు దానమా చేస్తూ ఉండండి. దేవాలయాలకు కానీ విద్యా సంస్థలకు కానీ డొనేషన్స్ ఇవ్వండి. అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైము అంత మిశ్రమ ఫలితంగా ఉంది. గ్రహాలు కొంచెం అనుకూలంగా లేవు. అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి. ఇబ్బందులు భయపడకండి. కానీ మంచి యోగపరంగా ఒక సంవత్సర కాలం మంచి యోగంగా ఉంటారు. వీళ్ళకి అష్టం నడుస్తుంది కాబట్టి ఈ దోషం వల్ల అప్పుడప్పుడు చికాకు వచ్చినా కూడా భయపడకండి. ఆరోగ్యంలో మెలకువ అవసరము. దూర ప్రయాణం చేసినప్పుడు కూడా జాగ్రత్త వహించండి. వాహనం నడిపినప్పుడు కూడా కొంచెం మెలకువగా ఉండండి. కొంత ఇరుగు పొరుగు మాటలతో కొంతమంది భయపెడుతూ ఉంటారు. అవన్నీ నమ్మకండి. నమ్మకుండా మీ సొంతంగా ఏదైనా సరే చేయాలనుకుంటే ధైర్యంగా చేయండి. చేసినట్టయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. రాజరాజేశ్వరి అమ్మవారిని చక్కగా పూజ చేసుకుంటుండండి. చేసినట్టయితే సంఘంలో మంచి పేరు ఇక్కడ గడిస్తారు. ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ప్రణాళిక తగ్గట్టుగానే వ్యవహారాలు చేయాలనుకుంటారు, చేస్తారు. వివాహాలు కూడా కాలేదు అని అనుకుంటారు, సడన్ గా అయిపోతాయి. మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దేవాలయాలకి వాటికి డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. కొంచెం ఓల్డేజ్ హోమ్స్ కూడా దానధర్మాలు చేస్తూ ఉంటారు. మంచి మనసు ఉంటుంది. మంచి కూడా మార్గం భగవంతుడు చూపించినట్లు అన్ని విధాలు కూడా ఈ రాశి వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ప్రతిదీ కూడా చెయ్యాలి అని తాపత్రయం చేస్తారు కాబట్టి అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా కొంచెం జాబ్ కనపడుతూ ఉంటుంది. కొంచెం నిదానం అన్నమాట. నిదానంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుస్తారు. ఈ రాశి వాళ్ళకి భయం అంటూ ఏం లేదు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. భయపడకండి. చక్కగా ఏ పనైనా సరే సాధించగలుగుతారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యం మిశ్రమాన్ని పూజ చేసుకుంటూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైము ఇప్పుడు ఏళ్ళనాటి శని నడుస్తుంది. ఏళ్ళనాటి శని కూడా కుంభంలో శని వెళ్ళారు కాబట్టి మకర రాశి వాళ్ళకి శని దోషం కూడా ఏమి చేయదు, భయపడకండి. ఇంకొక 2 సంవత్సరాలు శని కూడా వెళ్ళిపోతున్నారు. అందుకని మీరు శని భగవాన్ని తిట్టుకుంటూ కూర్చోకుండా మీరు చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. పడ్డ కష్టాలన్నీ మర్చిపోయి మంచి కొత్త కాలంలోకి మనం ప్రవేశపెడుతున్నాము అని ఆలోచించుకుంటూ జాగ్రత్తగా చేసుకోండి. ఏదన్నా ఇల్లు కొనాలన్నా చేయాలన్నా చేయండి. కొంచెం భూ విక్రయాలు కూడా జాగ్రత్తగా చేసుకోండి. వ్యాపార అభివృద్ధి చేసుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ మకర రాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ప్రతి పనిలో కూడా జాగ్రత్త అవసరం. ప్రతిదీ ఆలోచిస్తారు. ఆలోచన లేకుండా ఏ కార్యక్రమం చేయరు. మంచి ఆలోచన జ్ఞానంతోనే ప్రాపర్టీస్ డెవలప్ చేసుకుంటారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. శ్రీమతితో కూడా చాలా హ్యాపీగా కాలం గడుపుతూ ఉంటారు. కుటుంబంలో కూడా అందరికీ కానవస్తుంది. కానీ ప్రతి కూడా ఊహాగానంలో తేలుతూ ఉంటారు. ఆహారంలో కూడా మంచి మంచి ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి చేయాలి, బాగుండాలని ఆలోచనతో ఉంటుంది. క్రియేటివ్ మైండ్ ఉంటుంది, మంచిగా ఆలోచించి. అందుకని కుంభరాశి వాళ్ళు నిలకడగా ఉంటారు. ఏదైనా సరే తొణకరు అనమాట. దేని గురించి భయపడరు, అన్ని జాగ్రత్తగా చేసుకుంటారు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి భయం అంటూ ఏముండదు. శని కూడా వాళ్ళకి శని అధిపతి కాబట్టి శని గురించి భయపడకండి. శని దోషం ఉన్నప్పటికీ కూడా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. కానీ భార్యాభర్తలు అప్పుడప్పుడు కీచులాడుకుంటూ ఉంటారు. అది కొంచెం జాగ్రత్తగా, అంటే అండర్స్టాండింగ్స్ బట్టే ఉంటుంది. దోషంలో ఉన్నాము, దోషం వల్ల అనుకున్నా అనుకోకండి. అది మన అండర్స్టాండింగ్స్ బట్టి, భార్యాభర్త అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది కాబట్టి దానికి సంబంధం లేదు. జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వాళ్ళు, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ కూడా ఆలోచన జ్ఞానం చేస్తూ ఉంటారు. రుణాలు తీయడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. వ్యాపారాలు కూడా చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు ఎవరైనా సరే చేసుకోండి, బాగుంటుంది. అప్పుడప్పుడు వ్యాపారాల్లో కూడా ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తుంది. కన్జ్యూమర్స్ కానీ మిల్క్ ప్యాకెట్స్ కానీ అలాంటి కార్యక్రమం ఏవైనా సరే అలాంటి వ్యాపారాలు చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి దోషం ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మీద వచ్చినా భయపడకండి. అన్నీ కూడా సద్దుమణుగుతాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్నీ కూడా బాగున్నా బాగలేకపోయినా ప్రతి మనిషి కూడా ధైర్యంగా ముందుకు నడవాలి. నడిచినప్పుడే అనుకున్న పనులను కూడా సాధించగలుగుతాడు. అంతే కదా అని ఎప్పుడు ఒకటే లైన్లో మనం బాగలేదు బాగుంటూ కొంచెం కాలం పోతే మన చేతిలో రాదు. కాబట్టి కాలాన్ని మనం గుప్పెట్లో పెట్టుకొని కాలాన్ని మనం గడుపుకుంటూ ఉండాలి. అందుకు వృధా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మీన రాశి వాళ్ళు ఏలినాటి దోషంలో ఉన్నారు కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.